ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కత్తులు పట్టుకొని పోలీసుల సమక్షంలోనే ఏ విధంగా పొడుస్తున్నారు అన్న దగ్గర నుంచి, సుత్తులు తీసుకొని పోలీసులు అక్కడే ఉండగా ఏ విధంగా తలల మీద కొడుతున్నారు అన్న దగ్గర నుంచి, ఏ విధంగా చంపేస్తున్నారు అన్న దగ్గర నుంచి ఇంత హింస చూసాం. కానీ రాత్రి మంగళగిరిలో ఒక వ్యక్తిని ఇంట్లో ఆడోళ్ళు ఉండగా వెళ్ళి చొక్కా బట్టి బలవంతంగా ఈడ్చుకొని లాక్కొని, కేవలం సినిమాలలో మాత్రమే చూస్తాం, వెళ్ళి లాక్కొని చొక్కా పట్టుకొని ఈడ్చుకొని లాక్కొని రోడ్డు మీదకి వచ్చి గుడ్డలు ఊడదీసుకొని కొట్టుకుంటూ వచ్చి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కాళ్ళు మొక్కించుకొని లోకేష్ ఫ్లెక్సీ అక్కడ పెట్టుకొని, ఇది హయ్యెస్ట్ స్టేజ్ ఆఫ్ డిస్క్రిమినేషన్, అమానవీయం, అనాగరికం. నిన్న చూసిన దగ్గర నుంచి అర్ధరాత్రి ఒక్కసారిగా టక్కని ఇదే మైండ్లోకి వచ్చి ఏంట్రా బాబు ఎక్కడికి వెళ్తున్నాం, ఇంత అమానవీయమా? పోలీసులు, న్యాయస్థానాలు, మానవ హక్కుల సంఘాలు, అసలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అసలు ఇలా అయితే ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉండగలుగుతారా? ఏ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కనుక వెళ్ళిపోవాలా? ఇంత అరాచకం జరుగుతూ ఉంటే మనిషి అన్నవాడు ఎవడు కూడా స్పందించడా అని చెప్పి. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా తీవ్రమైన ఫ్రస్ట్రేషన్ కలిగింది. ఎంత దారుణం అంటే, ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే ఒక్కరు బయటకు వచ్చి ఒక పోలీసులను, ఎస్పీనో, డీజీపీనో ఒక్కరు ఒక బృందం దగ్గరికి వెళ్ళలే, గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. ఏమవుతుంది గవర్నర్ దగ్గరికి వెళ్తే? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళండి, ఏమవుతుంది అన్నది కాదు. నేషనల్ మీడియాని అడ్రస్ చేయండి ఢిల్లీలోకి వెళ్ళి, ఆ మీడియా వీళ్ళ చేతిలో ఉంది, ఈ మీడియా వీళ్ళ చేతిలో ఉంది, చూపించేవాడు చూపెడతారు రాబాయ్. ఎవడు పోసుకుంటున్నారు బయటకు రావాలంటే. ఎందుకు రాజకీయాలు, ఎందుకు లీడర్షిప్? అధికారం ఉన్నప్పుడు దర్జా ప్రదర్శించడానికా? ఇంత అద్దుమానమా? ఈ విధంగా చేస్తూ ఉంటే, ఇంత చేస్తూ ఉంటే, ఇంత అమానవీయ సంఘటనలు జరుగుతూ ఉంటే ఒక రాజకీయ పార్టీగా రోడ్డు మీద కనుక వచ్చి మీరు నిరసన వ్యక్తం చేయలేకపోతే, మీ కార్యకర్తలను, మీ పార్టీ వాళ్ళను కనీసం మీరు రక్షించుకోలేకపోతే మీకోసం వాళ్ళు ఎందుకు నిలబడాలి అనే ప్రశ్నకి సమాధానం అన్నా కావాలి కదా. మొన్న ఇంకా ఏదో సోషల్ మీడియాకి సంబంధించి అదే ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి అంటే ఒక కమిటీ వేశారట. నేను చదివిన కమిటీలని నాకు తెలిసిన ఒక వైసీపీలో ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటి ఒక అతనే కాల్ చేసి రాత్రి కూడా మా వాళ్ళు ఎట్టున్నారో చూడండి అని నవ్వుతున్నారు. ఏమని, మొన్న నేను చేసినటువంటి ఒకటి రెండు వీడియోలు ఈ కమిటీలో ఉన్న ఒక మెంబర్కి పంపిస్తే, ఒకరికి పంపిస్తే ఎవరైనా కొత్తగా కనిపిస్తున్నాడు అంటున్నారట. ఎవరైనా మేము ఎప్పుడు చూడలే కొత్తగా కనిపిస్తున్నాడు అని చెప్పి అంటున్నారట. సరే, నేనేదో తోపుతుడు తెలియాలని అంటలేను.
దాదాపు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళు కనీసం ఒకసారైనా నా మొహం చూసింటారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటే, కానీ సరే వాళ్ళు పంపిస్తే ఎవరు కొత్తగా పంపిస్తున్నారంటే మీకు తెలియదా ఆయన ఎవరు అని అంటే, ఏం ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నాము అని అంటున్నారట. అండ్ అదే సమయంలోనే ఒక పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కమిటీలు వేస్తే ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ కమిటీ వేసిన నాయకులు ఏం చేస్తున్నారు? పోయి వాళ్ళను పరామర్శించి వాళ్ళని వెంట పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి, అరే ఫైల్ చేస్తారో లేదో కేసు పెట్టి, ఫైల్ చేయకపోతే పోలీసుల మీద ప్రైవేట్ కేసులేసి, అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా తన చేతకానితనాన్ని కొనసాగించుకుంటూ ఉంది. ఇలా మాట్లాడడానికి మనమేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చేతకానితనం కొనసాగించుకుంటున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే ఇవన్నీ వెళ్ళి హైకోర్టులో ఒక లంచ్ మోషన్ అన్న వేసి ప్రజల మాన ప్రాణ ఆస్తులకు రక్షణ లేకుండా పోతే ఏం జరుగుతుంది? పోలీసులను రక్షణ కల్పించమనండి, ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి హైకోర్టులో ఒక పిటిషన్ అన్ని వాళ్ళు పరిష్కరిస్తారో లేదో రాబాయ్, చరిత్రకు సాక్ష్యాలుగా ఉండనీయండి. అదిగో హైకోర్టుకు పోతే హైకోర్టు పట్టించుకోలే, పోలీసులు పట్టించుకోలే, ఎవడు ప్రజాస్వామ్యవాది అనేవాడు ఎవడూ లేడు. అందరూ ఎప్పుడో నాలుగో తేదీ ఫలితాలు వచ్చిన తర్వాత పోయినట్టున్నారు అందరూ. ఎవడూ పట్టించుకోలే. పట్టించుకోలేదు అన్న సాక్ష్యాలన్నా మిగిలించాలి కదా రా బాబు, పట్టించుకోలేదు అన్నదన్నా మిగిలించాలి కదా. ఇంత అమానవీయ సంఘటనలు జరుగుతూ ఉంటే మళ్ళీ వీళ్ళు పార్లమెంట్ కమిటీలు వేశారట నియోజకవర్గానికి. ఆ కమిటీల దగ్గరే కనీసం ఎవరెవరైనా నంబర్లన్నా డేటా అన్నా ఉందో లేదో వాళ్ళ దగ్గర, వాళ్ళ పార్టీకి పనిచేసిన వాళ్ళని. ఇటువంటి జరుగుతున్నప్పుడు ఎవడు ఒక ర్యాలీ తీయండి, అడగండి పర్మిషన్. ర్యాలీకి పర్మిషన్ వేయకపోతే మిమ్మల్ని బయటకు వచ్చి ఎవరికి వాళ్ళు శాంతి నిరసన చేయండి. ఆ ఆప్షన్ ఇవ్వకపోతే మీ ఇళ్ళలో మీరు కూర్చోండి. ఏంది ఇదంతా? పోలీసులు చేతగాని వాళ్ళలాగా ఉన్నారు, న్యాయస్థానాలు కళ్ళ గంతలు కట్టుకొని ఉన్నాయి, మానవ హక్కులు వాళ్ళ ఆఫీసులకు తాళాలు వేసుకొని ఉన్నారు. ప్రజాస్వామ్యవాదులను కూడా ఎవడైనా ఉంటే వాడు పోయాడు. ఈ పార్టీ అనేది ఒక్కరు బయటకు రారు, ఒక నిరసన వ్యక్తం చేయరు, ఒక పోలీసు స్టేషన్కి వెళ్ళరు, ఒక కేసు పెట్టరు, హైకోర్టులో ఒక కేసు వేయరు, సెంట్రల్లో ఢిల్లీలో ఒక మీడియా సమావేశం లేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళరు. ఇన్ని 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 అనాగరికమైన జరుగుతూ ఉంటే ఎంత అద్దుమానమా! చివరికి ఇంకా ప్రజలే తిరగబడాలేమో. ఎవరికి వాళ్ళు మరి ఏం చేస్తారు ఇంకా?